విశాఖపట్నంలో ఎంపీ అభ్యర్థి ఝాన్సీ కార్యాలయంలో మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాతో టీడీపీని ఉద్దేశించి తీవ్ర ఆరోపణలు చేశారు. విశాఖ రాజధానిగా ఎందుకు సమర్థించవు? ఉత్తరాంధ్రపై నంగనాచి కబుర్లా? ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా జగన్ ఆలోచనలు పనిచేస్తున్నారని పేర్కొన్నారు. అలాంటి ప్రజానాయకుడిని నోటికి వచ్చినట్లు మాట్లాడడం మర్యాద కాదని హెచ్చరించారు బొత్స సత్యనారాయణ.
రికార్డా కాదా? ఇవాళ పట్టుకొని ఆ తాలూకా అభ్యర్థి కూడా ఇవాళ ఎస్కోట్లో మీటింగ్లో అతను కూడా అన్నారు కదా, ఏం చెప్పండి అన్నారు కదా. విశాఖపట్నం కలిస్తే ఏంటి లాభం? Question mark. విశాఖపట్నాన్ని రాజధాని చేస్తాము, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తాము, దీన్ని ఒక అంత ప్రపంచ స్థాయిలో ఈ పట్టణాన్ని తీర్చిదిద్దుతాము అని జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకుంటే నువ్వు ఇక్కడ రాజధాని ఉండడానికి వీల్లేదు. ఆ స్థాయి పట్టణానికి అక్కడితేనే కదా నువ్వు చెప్తున్నావు. ఇప్పుడు చెప్పాము, ఎందుకు నువ్వు సమర్థించట్లేదు రాజధానిని? మరి సమర్థించినప్పుడు సమర్థిస్తే ఒక విశాఖపట్నం ఏంటి, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, శ్రీకాకుళం అంతా ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు విశాఖపట్నం అయిపోయిన అనకాపల్లి ఏమైనా నీరు పడిపోతుందా? దేనికోసం చిన్న జిల్లాలు చేసాము? పరిపాలనా సౌలభ్యం కోసం. మరైతే ఆ విశాఖపట్నం విడిపోయిన అనకాపల్లి వచ్చి ఏమైనా అది వెనుకబడిన ప్రాంతం కింద ముస్తాబు చేశామా? అసలు ఏంటి నీ క్యాలిక్యులేషన్ లెక్క? ఏది నోటికి వస్తుంది మాట్లాడితే ఏదో ప్రజలను అనుకోవడానికి. విశాఖపట్నం రాజధాని అయితే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వస్తే ఇక్కడికి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ప్రపంచ స్థాయిలో పట్టణం వెళ్తుంది. ఈ ఉత్తరాంధ్రలో ఉన్న అరకు నుంచి, అనకాపల్లి నుంచి, విశాఖపట్నం నుంచి, అలాగే విజయనగరం నుంచి, పార్వతీపురం నుంచి, శ్రీకాకుళం నుంచి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. అంత ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. దానికి వచ్చి మోకాళ్ళు అడుగుతూ, దాన్ని కోర్టులో కేసులు వేస్తూ, దాన్ని వచ్చి అవనీకంట నువ్వు కోరుకుంటూ తగుదమ్మా అంటూ మళ్ళీ మాట్లాడడం ఏం నంగనాచి కబుర్లు అవి? చెప్పు, దీనికి సమాధానం చెప్పు.
ఇప్పుడంటే ఎస్కోట్ ఇచ్చి విశాఖపట్నం ఏంటిది అంటే ఎస్కోట్ విశాఖపట్నంలో గెలిపిస్తాము, ఓకే ఫైన్. మరి మిగతా ప్రాంత అభివృద్ధి చెందక్కర్లేదా? అనకాపల్లి అభివృద్ధి చెందక్కర్లేదా? ఒకటే మా ఉద్దేశం, ఈ 34 ప్రాంతాలు ఏది ఎక్కడున్నప్పటికి కూడా అభివృద్ధి చెందాలనేది, సమగ్ర అభివృద్ధి చెందాలనేది మా తాలూకా పార్టీ ధ్యేయం, మా నాయకత్వం తాలూకా ఆలోచన. ఇది ఎవరు జాగీర్దారు కాదే, మీరు అనుకుంటావు నీ జాగీర్దారని. ఇది పోయినాయి ఈరోజు. సమయం పాటిస్తూ కొద్ది ఒళ్ళు దగ్గర అంటే అబద్ధం చేసుకుని నా మాట్లాడాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. అంత మాట వస్తే అంత మాట నోటికి, అంత మాట వస్తే అంత మాట మాట్లాడటం నీచుడని నికృష్టుని ఏంటి భాష ఏంటి? ఆడికి ఎన్ని పొడవులు వచ్చి, ఆడికి ఎన్ని పొగలు వచ్చి, ఏడికి ఎన్ని పొడవులు వచ్చి, దొడ్డిదారిని వచ్చి నువ్వు ప్రజలు సంపాదించుకొని వచ్చి మాట్లాడతారుగా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో ఎన్నుకోబడ్డాడు. ఇవాళ రేపు మళ్ళీ ఎన్నుకోబడబోతున్నారు. ఎక్కడికైనా లక్షలాది మంది ప్రజలు వచ్చి ఆయనకి జేజేలు కొడుతున్నారు, ఆయన నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు. వాస్తవంగా చెప్పండి. నేను చూశాను నిన్న మొన్న సోషల్ మీడియాలో కొంతమంది పెద్దలు మాట్లాడిన మాట, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఆయన కోసం కాదు, లేకపోతే సత్యబాబు గారి కోసమో లేకపోతే ఇంకొకరి కోసమో కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల తాలూకా, మధ్యతరగతి కుటుంబం తాలూకా కుటుంబాలు అభివృద్ధి చెందాలంటే ఆ కుటుంబాల్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళ చదువులు పెరగాలంటే అది రాబోయే కాలంలో దేశానికి, రాష్ట్రానికి పెట్టుబడిగా ఉండాలని వాళ్ళ జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తున్న రిఫార్మ్స్. అది వీడియోలో చెప్పారు పెద్దలు, చాలా పెద్దలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి అవ్వకపోతే ఏదైతే విద్యలోనూ వైద్యంలోనూ తీసుకొచ్చే రిఫార్మ్స్ ఏమున్నాయో అవి ఆగిపోయే ప్రమాదం ఉంది. అవి ఆగిపోతే ఈ రాష్ట్రంలో ఉన్న సామాన్యుడికి, మధ్యతరగతి వారికి చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో పడిపోతారు, చదువులు దూరం అవుతారు, ఉత్తమమైన విద్యకి దూరం అవుతారు అని చెప్పారు. అది వాస్తవం కాదా?
మరి ఎక్కడ మనం ఇలాంటి మన రాష్ట్రంలో జరుగుతున్న ఈ రిఫార్మ్తో విద్యను గురించి ఎప్పుడైనా తీసుకొచ్చారా? మూడో తరగతి వచ్చే ట్రోఫీలు వాళ్ళకి ఏదైనా ఎగ్జామ్ పెట్టి వాళ్ళకి కోచింగ్ ఇచ్చే పరిస్థితులు నా దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నాయా? ఎవరికి ఇస్తారు? ఏ ఫారెన్లో చదువుకోవడానికి వెళ్తున్న కుర్రవాళ్ళకి ముందుగా దాని మీద శిక్షణ ఏంటంటే ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడాలని, స్పీకింగ్ ఇంగ్లీష్ ట్యాంగింగ్ రావాలని అవన్నీ నేర్చుకుంటారు. కానీ మన పిల్లలకి మూడో తరగతి నుంచే బేసిక్, జూనియర్, సీనియర్ టెస్ట్ పెట్టి ప్రభుత్వం వాళ్ళ తరఫున టీచర్స్ పెట్టి వాళ్ళకి నేర్పిస్తున్నాం ఇంగ్లీష్ మీడియంని. సిబిఎస్ సిలబస్ నుంచి సుమారు రాష్ట్రంలో అన్ని కలిపితే టైప్ చేసి అన్నిటితోని ఒక హార్వర్డ్ కాదు, ఒక London academy school of economics కాదు, ఇది ఆయన కేంబ్రిడ్జ్ కాదు, అలాంటి ఒక 100 టాప్ మోస్ట్ యూనివర్సిటీస్తో టైప్ చేసాము. ఆన్లైన్ వాళ్ళు కోచింగ్ చేసుకోవడానికి, ఆన్లైన్ ఎడ్యుకేషన్ చదువుకోవడానికి సంవత్సరం కోర్సు, 1 year course, 2 years course 1200 కోర్సులకు వచ్చి ఆన్లైన్ చేస్తున్నాం. దానికి కట్టవలసిన ఫీజు అంతా గవర్నమెంటే ఫ్రీగా వాళ్ళకి వచ్చి ఈ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళ తరఫున గవర్నమెంటే కడుతుంది ఫీజు. ఇలాంటి రిఫార్మ్స్ ఎప్పుడు వచ్చాయి రాష్ట్రంలో? ఎప్పుడైనా చెప్పండి. నా మాటలు వింటున్న ఈ టీవీ ద్వారా చూస్తున్న రాష్ట్ర ప్రధానికి అడుగుతున్నాను, ఇది మా ప్రభుత్వం తాలూకా నిబద్ధత, ముఖ్యమంత్రి తాలూకా ఆలోచన, ఆయన ప్రేరణ, ఆయన ప్రాణంతో ఇవన్నీ చేస్తున్నాం, ఆయన ఆలోచనతోనే. ఎందుకన్నా పెద్దలు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకు అవసరం మీ రాష్ట్రానికి అంటే, ఇవన్నీ ఈ రాష్ట్రంలో చదువుతున్న స్కూల్ ఎడ్యుకేషన్ చదువుతున్న 39 లక్షల మంది పిల్లలు, కాలేజ్ ఎడ్యుకేషన్ చదువుతున్న 10 లక్షల మంది పిల్లలు, అందరూ ప్రైవేట్, ఇంకా గవర్నమెంట్ ప్రైవేట్ చదువుతున్న ఇంకో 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 30 లక్షల మంది, అందరికీ ఈ విద్యా అవకాశాలు వస్తాయి. అంటే సుమారు దగ్గర దగ్గర 1 కోటి మంది పిల్లలకి, 90-70 లక్షల పిల్లలకి ఈ అవకాశాలు వస్తాయి. School education, higher education. ఇటువంటి ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో జరిగిందా? ఇవాళ ఈ భారతదేశంలో మన రాష్ట్రంలో చేస్తున్న ఈ ఏదైతే నేను చెప్పానో ఈ ట్రిపుల్ కానీ, లేకపోతే సిబిఎస్ఈ కానీ, లేకపోతే ఐబీతో కొలాబరేషన్ కానీ, లేదు ఆన్లైన్ కోర్సెస్ నుంచి రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడ నుంచే మనం తీసుకోవడం కానీ, దాన్ని అయిపోయిన తర్వాత కొలాబరేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం కానీ, ఆ యూనివర్సిటీస్తో జాయింట్ సర్టిఫికేట్ ఇవ్వడం కానీ, ఇది ఎక్కడైనా రాష్ట్రంలో ఉన్నాయో చెప్ప, ఏ రాష్ట్రంలో ఉన్నాయో చెప్పానండి. చెప్తే నేను తలదించుకుంటాను. ఇవాళ దేశం మొత్తం మీద ఒక ఆంధ్ర రాష్ట్రం ఉన్నాయి. ఇది వాస్తవం. అందుకే చెప్పారు పెద్దలు, ఏదైనా ఆయన కానీ ఆయన రావడం అనేది ఆయన కోసం కాదు, ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం కాదు, ఈ రాష్ట్రం తాలూకా భవిష్యత్తు కోసం రావాలి అని చెప్పని. ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు వస్తున్నాయి వచ్చాయి. అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 100 సీట్లు పెట్టుకుంటే 1700 సీట్లు అదనంగా వస్తున్నాయి. అందులో 70% వచ్చి పేద విద్యార్థులకు వస్తున్నాయి. కోటి 2 కోట్లు కట్టి చదువుకోలేని పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం వస్తున్నాయి. క్యాపిటల్ ఫీజు కట్టుకున్న వాళ్ళకి ఆ ఊర్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. దాని నుంచి పేదవాడికి మంచి నాణ్యమైన వైద్యం దొరుకుతుంది. ఇవన్నీ ప్రభుత్వం చేస్తున్నవి కాదా చెప్పండి? ఊరిక ఆడిపోసుకుని నెత్తి మీద తల మీద రూపాయి పెడితే అంటే తెల్లదంట. ఓ ప్లస్ మాటలు, ఓ ప్లస్ ఇవేను ఏమనుకుంటున్నారు? ఇలాంటివి ఎక్కడైనా జరిగాయా దేశంలో? ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ముఖానికి ఇలాంటి కార్యక్రమం ఎప్పుడైనా చేశాడా? ఆయన కానీ ఆయన క్యాబినెట్ కానీ అసలు ఆలోచనలు వచ్చాయా ఇలా చేయాలని? ఇది చేస్తే రాష్ట్రానికి రాబోయే భావితరాలకు వచ్చి ఇది ఒక అసెట్ అవుతుందని, ఆ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, పేదవాడి కుటుంబం అని చెప్పని ఆలోచన చేసాయా? లేకంటే మనం మాట్లాడతారండి ఇది ఇష్టారాజ్యంగా అవినీతి గురించి మాట్లాడతారు. ఏదో అలా వచ్చి దీని దగ్గర అంతా తీసుకోవాలా, దీని దగ్గర తీసుకోవాలి. మనందరూ తెలుసు కదా, చంద్రబాబు నాయుడు కాలేజ్ స్కూల్కి వెళ్ళినప్పుడు, కాలేజీకి వెళ్ళినప్పుడు సైకిల్ మీద వెళ్ళేవాడు అనేది నానుడి ప్రపంచం అంతా. నేను చెప్పిన మాట కాదు ఇది. వాళ్ళ కొలీగ్స్, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ సన్నిహితులు, వాళ్ళు ఆయన ఒక సందర్భంలో చెప్పుకున్న మాట. నేనైతే కాలేజీ స్కూటర్ మీద వెళ్ళాను.
నేనైతే మరి 1400 కోట్ల రూపాయలు ఏ విధంగా వచ్చాయి? మరి మాకెందుకు రాలేదు? మేము 15 సంవత్సరాల ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నాం కదా. చెప్పండి, చెప్పమనండి. ఏంటి ఏదో చెప్పండి, విన్నోడు ఉంటాడంటే చెప్పినోడు విన్నోడు లోకు అని చెప్పుకెళ్తుంటారు. నాన్సెన్స్ మాటలు మాట్లాడుతుంది. చాలా అభ్యంతరకరమైన మాటలు అవన్నీ ఖండిస్తున్నాం. దయచేసి సహనం కోల్పోకుండా మాట్లాడాలి. ప్రధాని గారికి వచ్చినప్పుడు చాలా దీనిగా మాట్లాడాలి. మళ్ళా చెప్పు, భారత రామాయణ గాథలు ఉన్నాయి, ఆడితో పోల్చు. రాక్షసు మనస్తత్వాలు చెప్పి రాక్షసులతో పోల్చు. దేయాలు వేదం వేస్తాను అదే నీచే నీకంటే నీచుడు ఉన్నాడు. నీ మీద తల మీద పెడితే నీకంటే తెల్ల మీద ఎవడున్నాడు ఆంధ్ర రాష్ట్రంలో? రేట్లు కట్టడం నీకు తెలుసు కానీ ఎవరికి తెలుసు? చాలా తప్పు ఇవన్నింటినీ కూడా. నిన్న మా ముఖ్యమంత్రి గారు వచ్చారు. ఆయన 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 ప్రజల తాలూకు మా కళల్ని ఏ విధంగా అచీవ్ చేస్తున్నానో స్కీమ్ ద్వారా అన్ని చెప్పారు. నువ్వు చెప్పు, ఒక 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 డ్రీమ్, ఒక స్కీమ్ చెప్పు. నువ్వు నీ ప్రజల డ్రీమ్ ఇది, నా స్కీమ్ ఇది అని చెప్పు. ఏం చేస్తావు తెలుసా నీకు? తెలీదు. నీ పేరున ఒక స్కీము లేదు, ప్రజలకు అప్పుడు కళ కూడా రాలేదు. కళలు ఎప్పుడు వస్తాయి? అవి తీరుతాయి అనుకో. ఒక కళ తీరితే అప్పుడు రెండో కళ్ళగా మనం ఊహించుకుంటాం, ఆలోచించుకుంటాం. అసలు నీకు ఆస్కారమే లేదు ఈ సమయంలో.